అఖండ తిక్కోడు అనగా చాకలి నల్లయ్య, ఆకుల మంగయ్య. వీరిద్దరు కడితే వాళ్ళు గెలం కడితే చూడలేం కానీ గిరికతే కట్టారు, ఎట్ట వస్తారు చూద్దాం మరి.
ఏ నవీన్,
రథ సారథులు 5గురు, చెర్నాకోడలు 3, రెండు చేతులు కొట్టకూడదు, కర్రతో పొడవకూడదు, కాలు చేయి కూడా ఎక్కడిని టచ్ చేయకూడదు. దయచేసి రథ సారథులు గమనించాలి.
బాబు తిరగకండి అమ్మా, దయచేసి. తిరిగితే కూడా మనిషిని చూస్తా ఎద్దులు. ఓప. ఆహా! దయచేసి బాబు ఎవరు కూడా పరిగెత్తకండి.
డ్రాలో 6వ జతగా శ్రీ పులికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో పాలేగారి మాధవరాజు నాయుడు గారు, పులికొండ గ్రామం, పత్తికొండ మండలం, కర్నూలు జిల్లా, తిక్కోడు అఖండ.
ఆకుల మంగయ్య, చాకలి నల్లయ్య. ఆహా, ఆకిక్కడ మా ఊర్లోనే కట్టారు వీళ్ళిద్దరిని. చూడాలి మరి. ఆహా,
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్న 300 అడుగుల దూరాన్ని 28 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ఈ జత మొదటి రౌండ్ లో 2 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు.
ఆహా, దయచేసి డ్రాలో 7వ జత వారు.
డ్రాలో 7వ జతగా లచ్చుమరి బంగారమ్మ తల్లి ఆశీస్సులతో మరియాగౌడ్ గారు లచ్చుమరి వాసాలు సిద్ధంగా రావాలి.
ఆహా, ఎక్కడికి వెళ్ళినా కూడా మంచి మంచి స్థానాలు కైవసం చేసుకున్నటువంటి లక్ష్మీ మరియగౌడు నెక్స్ట్ జత రాబోతున్నారు మిత్రమా. ఇంక నువ్వో నేనన్నట్టుకుంటది ఇక్కడ సంసారం మరి.
కాదా?
అయా మా మంగయ్యని ఎక్కువ కొట్టద్దండి, చాలా బాధపడతాడు మంగయ్య గారు. నల్లయ్య గారు కూడా తీరంత గట్టిగా ఉంటాడు. ఆహా,
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్న 600 అడుగుల దూరాన్ని పాలేగారి మాధవరాజు నాయుడు గారి ఎడ్ల జత తిక్కోడు అఖండ జత 1 నిమిషం 45 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి రెండవ రౌండ్లో 18 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు.
ఫస్ట్ జత స్కోర్ ఎంత అన్న? అన్న ఇప్పుడు స్కోరు చెప్పలేదు, కట్ చేసినారు.
ఒక్కసారి మీ విధులు చెప్పక విజయనానికి లైల దుప్పట్ల మిత్రమా. వచ్చాల ఇంకా ఉంది.
వెళ్ళే రౌండ్ మూడవ రౌండ్.
హలో బాబు,
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్న పాలేగారి మాధవరాజు నాయుడు గారి ఎడ్ల జత 900 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 45 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎస్ఎన్ఆర్ బుల్స్ వారి జత కన్నా ఈ జత మూడవ రౌండ్ లో 28 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు.
ఏ చాలే
ఏక వేగం పెంచాలా మిత్రమా?
కాదా అనా
ఆహా, తదుపరి జత లక్ష్మారి మరియా గౌడ్ గారు రావాలి, మీరు అడ్వాన్స్ కూడా.
ఓనా ఆడ దండిగా ఉండదు లోప.
అది ఆహా! తదుపరి జత లక్ష్మారి మరియా గౌడ్ గారు, దయచేసి మీరు అడ్వాన్స్ గా ఉండాలా? అదే అదే
నా వీడియో క్లారిటీ వస్తుంది ఇప్పుడు, చూసి చెప్పండి బ్రో.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్న మాధవరాజు నాయుడు గారి ఎడ్ల జత 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 10 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి నాలుగవ రౌండ్ లో 18 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు.
ఆహా! అఖండ పిచ్చాడ మచాక. ఆహా, దయచేసి లక్ష్మారి మరియా గౌడ్ గారు దయచేసి హెవీ కాంపిటీషన్ జత నెక్స్ట్ రాబోతున్నది మిత్రమా, చూడాలి మరి. లక్ష్మారి మరియా గౌడ్ దయచేసి మీరు అడ్వాన్స్ గా ఉండాలా?
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్న పాలేగారి మాధవరాజు నాయుడు గారి ఎడ్ల జత 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 15 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న బిఎన్ఆర్ బుల్స్ వారి జత కన్నా ఈ జత ఐదవ రౌండ్ లో 15 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు.
నా ఈసారి మొత్తం ముందరే ఆన్ చేసిన ఈ రౌండ్ ఈ జత ఏం కట్ కాలే.
వచ్చే రౌండ్ 6వ రౌండ్.
ఆహా, దయచేసి ఊహించని విధంగా చాలా రైతు సోదరులు ప్రేక్షకులు అయితే రావడం జరిగింది. దయచేసి భోజన కార్యక్రమం అయితే మేము వెనకము తగ్గము అంటూ ఎవరైనా చేయని వాళ్ళంటే అందరూ కూడా భోజనం చేసుకోవాల్సిందిగా కమిటీ వాళ్ళు పదే పదే తెలియజేస్తున్నారు. దయచేసి ఎవరైనా భోజనం చేయని వాళ్ళు ఉంటే ఆ యొక్క భోజనశాల దగ్గర భోజనం చేసుకోవాల్సిందిగా కోరుతున్నా.
6వ రౌండ్ పూర్తి చేసుకున్న పాలగారి మాధవరాజు నాయుడు గారి జత 1800 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 40 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 6వ రౌండ్ లో కేవలం 5 సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నారు.
కేవలం 5 సెకండ్లు మాధవరాజు గారు. పెంచాలా వేగం, పెంచాలా మిత్రమా, వేగం పెంచాలా కాదులింగ గారు.
వెళ్ళే రౌండ్ 7వ రౌండ్.
అన్నా తాళ్ళు దయచేసి పైన పట్టుకోవాలమ్మా, బండి కింద పోతే ఇబ్బంది పడతావు పసులు.
ఏమో తెలియదన్నా, నల్లన్న వీరన్నవి రాలేదా ఏమో మనకు తెలియదు బ్రో, నేను కొత్తగా వచ్చిన.
తదుపరి జత శ్రీ శ్రీ బంగారమ్మ తల్లి ఆశీస్సులతో లక్ష్మారి మరియగౌడ్ గారు దయచేసి మీరు కనిపించాలి. ఇక సమయం లేదు, దయచేసి లక్ష్మారి మరియగౌడ్ గారు.
7వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మీకు సమయము 2 నిమిషములు మాత్రమే. 2100 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 52 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 7వ రౌండ్ లో 7 సెకండ్లు వెనుకబడి ఉన్నారు.
వేగం పెంచాలి మిత్రమా, సమయం లేదు మాధవరాజు గారు.
ఇది ఆరో జతనా? ఇంకా మేబీ 13, 19.
వచ్చే రౌండ్ 8వ రౌండ్ డ్రాలో లక్ష్మీ వారి జత సిద్ధంగా రావాలి. 8వ జత
హెవీ కాంపిటీషన్ జత రాబోతున్నది మిత్రమా. తదుపరి జత ఆషమాష జోడి కాదు రాబోతున్నది లక్ష్మారి మరియా గౌడ్ గారు. ఆహా ఆహా శ్రీనివాస్ గారి గిరకబండి కూడా మొదటిసారి అనుకుంటా కట్టడం కూడా.
ఒక రెక్కాలి పైకెక్కాలి. మీకు సమయము ఆఖరి ఒకే ఒక్క నిమిషం మాత్రమే. 8వ రౌండ్.
ఆహా ఈ జత మొదటి స్థానాన్ని కైవసం చేసుకోవాలంటే మళ్ళా ఆ చివరికి వెళ్ళి 3 అడుగుల 3 ఇంచులు లాగాలి.
8వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2400 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 25 సెకండ్లు పూర్తి చేసుకుని రెండవ స్థానానికి 8వ రౌండ్ లో 10 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. సమయం 20 సెకండ్లు మాత్రమే.
20 సెకండ్లు ఆ చివరికి వెళ్ళాలి మిత్రమా. కేక! జై భైరవ! కేకల సమాజం కేక! ఆ చివరికి వెళ్ళి 3 అడుగులు కట్టాలి, కొట్టి జాగులు కేక! ఎలా, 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 పైకి. పైకి, ఓకే, ఓకే, చాలదు, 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 చాలదు. దయచేసి ఏ బాబు లక్ష్మారి మరియా గౌడ్ గారు రావాలి మీకోసం బయట. మా మాధవరాజు గారు లాస్ట్ ఎత్తుకున్నారప్ప పెట్రోల్ తన బండి స్పీడు. దయచేసి లక్ష్మారి మరియా గౌడ్ గారు వస్తున్నారండి, హెవీ కాంపిటీషన్ జత. దయచేసి సార్ పోతున్నారు.
చాలు. 6వ జతగా శ్రీ పులికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో పాలేగారి మాధవరాజు నాయుడు గారు, పులికొండ గ్రామం, పత్తికొండ మండలం, కర్నూలు జిల్లా వారి ఎడ్ల జత వారికి కేటాయించిన 10 నిమిషముల సమయం పూర్తయ్యేసరికి 2558 అడుగుల 10 అంగుళాల దూరాన్ని లాగి ప్రస్తుతానికి ఆ జత మూడవ స్థానంలో కొనసాగుతున్నారు. 2558 అడుగుల 10 అంగుళాల దూరాన్ని లాగి ప్రస్తుతం.